కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సహా పెన్షనర్లకు ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఎనిమిదో వేతన సంఘం టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ విధి విధానాలకు ఆమోదం తెలిపింది. వేతన సంఘం అనేది ఉద్యోగులు, పెన్షనర్ల జీతభత్యాలు, ఇతర అలవెన్సులు, పెన్షన్లను నిర్ణయిస్తుందని చెప్పొచ్చు. ఇక ఎనిమిదో వేతన కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ను నియమించింది. ఈ ఏడాది జనవరిలోనే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుపై కేంద్రం ప్రకటన చేసిన చాలా రోజులకు ఇప్పుడు ముందడుగు పడింది. దీంతో సుమారు 50 లక్షల మంది వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 68 లక్షల మందికి పైగా పెన్షనర్లు తమ జీతం, పెన్షన్ పెరుగుతుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ కమిషన్ 18 నెలల్లోగా సిఫార్సులకు సంబంధించి రిపోర్టు సమర్పించాల్సి ఉంటుంది. ఆలోపు కూడా అందించవచ్చు. వాస్తవానికి ఇది వచ్చే ఏడాది జనవరి 1 నుంచి అమలు కావాల్సి ఉంది. కానీ కాస్త ఆలస్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగులకు కనీస జీతం, పెన్షనర్లకు కనీస పెన్షన్ వంటి వాటిని నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది పాత పే స్ట్రక్చర్ నుంచి కొత్త పే స్ట్రక్చర్కు కన్వర్ట్ చేసేందుకు ఉపయోగించే ఒక గుణకం అని చెప్పొచ్చు. అలాగే ఏడవ వేతన కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది. అంటే అప్పుడు ఉద్యోగులు, పెన్షనర్ల బేసిక్ పే 2.57 రెట్లు పెరిగింది. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కేంద్రం 2గా నిర్ణయిస్తే జీతం డబల్ అవుతుంది. అదే సమయంలో పెన్షన్ కూడా రెట్టింపు అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు బేసిక్ పెన్షన్ 25,000గా ఉంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2గా ప్రకటిస్తే అప్పుడు పెన్షన్ 50,000 అవుతుందన్నమాట. అలాగే ఒక ఉద్యోగికి 40,000 బేసిక్ పే ఉంటే అప్పుడు పాత బేసిక్ పెన్షన్ 50% అంటే 20,000 ఉంటుంది. ఇప్పుడు అదే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంటే కొత్త బేసిక్ పే 40,000 ఇంటూ 2.57 అంటే 1,03,000 అవుతుంది. ఇదే సమయంలో బేసిక్ పెన్షన్ 51,400 అవుతుంది. ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 3గా ఉన్నట్లయితే అప్పుడు కనీస జీతం 1,20,000 అవుతుంది. కనీస పెన్షన్ 60,000కు చేరుతుంది. ఇంకా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరుగుతున్న కొద్దీ కనీస వేతనం, కనీస పెన్షన్ పెరుగుతుందని చెప్పొచ్చు.